అందరికీ నమస్కారం అండి. నేను Karem Vinay Prakash. నేను సినిమా నటుడు, నిర్మాత, దర్శకుడు, రచయితను మాట్లాడుతూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో గత 10 రోజులుగా హైదరాబాద్లో తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి Pushpa 2 సినిమా విషయంలో జరుగుతున్న పరిణామాల విషయంలో తప్పెవరిది? తప్పు నాది కాదంటే నాది కాదు, నాది కాదంటే నాది అని ఒకరి మీద ఒకరు నెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మనకి ఒక 10 రోజుల క్రితం అల్లు అర్జున్, ఈ Pushpa cinema hero, Pushpa 2 hero, ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన సినిమా తాలూకా హీరో అల్లు అర్జున్ మీద ఒక అభియోగం. ఎందుకంటే అభియోగం అని అంటే ఎందుకంటున్నానంటే, కేసు అన్నది ప్రూవ్ అయ్యి కోర్టు నుండి ఒక జడ్జిమెంట్ వచ్చేంత వరకు ప్రతి ఒక్కరు ముద్దాయే, నేరస్తుడు కాదు. కాబట్టి అది ఒక నేరారోపణ మాత్రమే కాదు తప్ప నేరస్తుడు కాదు. సో ఆ విషయంలో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఆ హడావుడిలో ఒక మహిళ చనిపోవడం జరిగింది. చాలా దురదృష్టకరం. అది ప్రమాదమైన ఒక యాక్సిడెంట్ కాబట్టి ఆ ప్రమాదంలో చనిపోయిన ఆ అమ్మాయికి మనం నివాళులు అర్పిద్దాము. చాలా దురదృష్టకరం, ఎందుకంటే ఆ కుటుంబానికి తీరని లోటు. అదే సమయంలో ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లవాడు ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకి కూడా ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నాడు. సరే, ఆ విషయాలు అలా ఉంటే ఈ కేసుకు సంబంధించి ప్రమేయం, ప్రత్యక్ష ప్రమేయం అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉందని చనిపోయిన మహిళ తాలూకా భర్త ఇచ్చిన ఫిర్యాదు మీద, కంప్లైంట్ మీద అల్లు అర్జున్ మీద కేసు పెట్టడం జరిగింది. అలాగే థియేటర్ వారి మీద, ఇంకా మిగతా వాళ్ళ మీద ఇది కేసు ఫైల్ చేయడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం, అట్ the same time సైమల్టేనియస్గా high court bail ఇవ్వడం కూడా జరిగింది. 2 వారాల వరకు ఆయన టచ్ చేయొద్దని. సరే, ఈ ఇష్యూస్ ఇలా జరుగుతూ ఉండగా ఈ ఇష్యూ జరిగిన వెంటనే అల్లు అర్జున్కి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఆ చనిపోయిన మహిళ కుటుంబానికి వెళ్ళడం, అంటే చనిపోయిన మహిళని ఒక చనిపోయిన వ్యక్తిని మళ్ళీ తీసుకు రావడం అన్నది జరిగే పని కాదు. కానీ నష్టపరిహారం కింద క్షమాపణ చెప్తూ ఆ కుటుంబానికి అల్లు అర్జున్ క్షమాపణ చెప్తూ 25 లక్షల రూపాయలు చెక్కు ఇవ్వటం జరిగింది. అదే సమయంలో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన విషయంలో ఆ రోజంతా నేషనల్ మీడియాలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ వస్తున్న ఆ వార్తల నేపథ్యంలో చనిపోయిన మహిళ తాలూకా భర్త నేను అల్లు అర్జున్ మీద పెట్టిన కేసును విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. అక్కడ ఆ ఎపిసోడ్ అలాగా ఉండగా ఈరోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాల విషయంలో జరుగుతున్న సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీరు డబ్బు సంపాదించుకోండి పర్వాలేదు, సినిమాలు తీసుకోండి పర్వాలేదు అని అంటూ అల్లు అర్జున్కి ఏమైనా కాళ్ళు పోయా, కళ్ళు పోయా, అది పోయిందా, ఇది పోయిందా, అందరూ వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నారు. ఈ చనిపోయిన అమ్మాయి కుటుంబానికి కానీ ఆసుపత్రిలో ఉన్న పిల్లవాడిని కానీ ఎవరు కూడా పరామర్శించలేదు. సో చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. హీరోల కంటే చట్టం వేరేగా ఉంటుందా, కేసులు ఉంటాయి, అరెస్ట్ చేయడం తప్పు కాదు అని ఆయన చెప్పాడు. అదే సమయంలో టికెట్ల పెంపు అన్నది నా హయాంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు టికెట్ల పెంపు అన్నది ఉండదు అన్నాడు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సినిమా చూడాలి అంటే, ఒక కుటుంబం థియేటర్కి వెళ్ళి చూడాలి అంటే సుమారు 2000 రూపాయలు పైగా ఖర్చు అవుతుంది. టికెట్లు ఒక్కొక్క 2000 నుండి 3000 రూపాయలు, ఒక్కొక్క టికెట్ 1000 రూపాయలు, 600, 800 పైగా ఉంది. ఇంకోటి, గతంలో దర్శకుడు తేజ చెప్పినట్టు సినిమాని చంపేస్తుంది థియేటర్లో ఉన్న పాప్కార్న్. పాప్కార్న్ నిజంగానే సినిమాని చంపేస్తుంది పాప్కార్న్. ఎందుకంటే థియేటర్లో సినిమా రేటు కన్నా ఎక్కువగా ఉన్నది పాప్కార్న్. సరే, ఆ విషయాన్ని అలా మనం ఉంచుదాం. నిజంగా ఆ విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మనం అభినందించవచ్చు, టికెట్లు పెంచడం ఉండదన్నది. అదే సందర్భంలో ప్రీమియర్ షోలు ఉండవు అని అన్నాడు, అది కూడా సంతోషం. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ఈ విషయంలో ఏదో జరుగుతూ ఉంది. ఆ ఏదో జరుగుతున్నదని ఎవ్వరికీ అర్థం కాని విషయం ఈరోజు ఇందాక సాయంకాలం మనకి ఇప్పుడు మనం 8 గంటలకి హీరో అల్లు అర్జున్ తాలూకా ప్రెస్ మీట్ చూసిన తర్వాత, ఈవేళ ఉదయం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఆ రెండింటిని బేరీజు చేసుకుంటే వీటి వెనకాతల అసలు సంగతి కన్నా కొసరు సంగతి ఏదో ఉన్నదని మాత్రం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. డ్రగ్స్ అని అవన్నీ ఇవన్నీ దర్శకుడు పూరి జగన్నాథ్ కానీ, రవితేజ కానీ, చార్మి కానీ, ఇలా ఎంతో మందిని, నవదీప్ వీళ్ళందరినీ కూడా ఒక కొంచెం హంగామా చేసి ఆర్భాటం చేసి బెదిరించడం అని అనాలి. ఎందుకంటే ఆ కేసులు ఏమయ్యి, డ్రగ్స్ ఉన్నాయా లేవా అన్నది పక్కన పెడితే మొత్తానికైతే ఒక ఊపుడైతే ఊపడం జరిగింది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నటికి మొన్న కూడా హైడ్రా అన్నది ఒకటి చేసి హీరో నాగార్జున తాలూకా కన్వెన్షన్ కూల్చివేయటం ఇలా జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఒకటి చట్టం అందరికీ ఒకటే, ఎవరికి కూడా ఇది చట్టం కాదు కాబట్టి దాని పని చేసుకోవాలి పోవచ్చు. కానీ ఇప్పుడు జరుగుతున్న Pushpa విషయంలో, అల్లు అర్జున్ విషయంలో సంథింగ్ ఏదో ఒక డార్క్ స్పేస్ అయితే ఉంది, ఏదో జరుగుతుంది. ఆ ఏం జరుగుతున్నదని కాలం నిర్ణయించాల్సి ఉంటుంది. ఇందాక అల్లు అర్జున్ ప్రెస్ మీట్ కన్నా ముందు ముఖ్యంగా, ఎందుకంటే ఈవేళ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే తెలంగాణ మంత్రి ఆసుపత్రికి వెళ్ళటం, ఆసుపత్రిలో చనిపోయిన ఆ అమ్మాయి తాలూకా కొడుకు సీరియస్గా ఉంది అంటే అక్కడ వెళ్ళటం, 25 లక్షల రూపాయలు ప్రభుత్వం ఒక ట్రస్ట్ నుండి, గవర్నమెంట్ నుండి కాకుండా ఒక ట్రస్ట్, ఆ మినిస్టర్ గారు నడుపుతున్న ఒక ట్రస్ట్ తాలూకా ఫండ్ 25 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది మనం చూడొచ్చు. ఇక్కడ సాయంత్రం అల్లు అర్జున్ మాట్లాడుతూ లీగల్ ఇష్యూస్, ఎందుకంటే పత్రికా విలేకరులు మన జర్నలిస్టులు అడిగితే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేదు. ఎందుకంటే లీగల్ ఇష్యూస్ వస్తాయని తెలుసు. ఎందుకంటే ఒక కుట్ర కానీ, ఒక అభియోగం కానీ, ఒక మనిషిని సప్రెస్ చేయాలా, డిప్రెస్ చేయాలా, ఒక మనిషిని టార్గెట్ చేయాలి అని ఒక వ్యక్తికి ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడినా, ఏం చూసినా, ఎటు తల తిప్పినా, కళ్ళు తిప్పినా, ముక్కు తిప్పినా, మూతి తిప్పినా ఒక టార్గెట్ అంటూ ఉంటుంది. కాబట్టి లీగల్ ఇష్యూస్ రైజ్ అవుతాయన్న విషయంలో అల్లు అర్జున్ పత్రికా విలేక అల్లు అర్జున్ కానీ అల్లు అరవింద్ కానీ జర్నలిస్టు సోదరులు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా దాటవేయడం జరిగింది. దాటవేయడం కాదు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో లీగల్ ఇష్యూలో అది కరెక్టే. తర్వాత ఆ విలేకరుల సమావేశం జరుగుతున్నంతసేపు కూడా అల్లు అర్జున్ ముఖంలో పశ్చాత్తాపం అన్నది కనబడింది. ఎందుకంటే దాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది, పశ్చాత్తాపం అన్నది అల్లు అర్జున్ ముఖంలో ఆ కళ్ళల్లో కనబడింది. ఆ మాటల్లో ఆయన ఫ్లోలో ఒక మాట అన్నారు అల్లు అరవింద్, పత్రికా విలేకరులు అడిగిన దానికి మీరు 25 లక్షల రూపాయలు ఇచ్చారు కదా, 15 రోజులు అయింది, ఇప్పటి వరకు క్యాష్ ఎందుకు రిలీజ్ అవ్వలేదు అంటే అవన్నీ తర్వాత మాట్లాడతాం. అంటే ఇక్కడ ఒక విషయం, ఆ క్యాష్ ఎందుకు రిలీజు అవ్వలేదు అంటే అవ్వలేదా, అవ్వకపోవడానికి మనలాంటి సామాన్యుడు కాదు అల్లు అర్జున్. ఎందుకంటే 25 లక్షల రూపాయలు బ్యాంకులో లేనంత వ్యక్తి కాదు, ఆ రిలీజ్ చేయలేని పరిస్థితి కాదు. ఆయన అంటే 100 మంది ప్రొడ్యూసర్స్ కోటి రూపాయలు, 10 కోట్లు, 100 కోట్లైనా ఇవ్వడానికి బాధితుల కుటుంబానికి రెడీగా ఉంటారు. కానీ ఆ 25 లక్షల రూపాయలు రిలీజ్ అవ్వలేదు అంటే దాని వెనకాల కూడా ఏదో కుట్ర అనొచ్చు, ఏదో వ్యవహారం ఉండొచ్చు, అది ఉన్నదని అనిపిస్తూ ఉంది. అదే సమయంలో ఈరోజు ఉదయం ఆ ట్రస్ట్ నుండి ఆ మినిస్ట్రీ 25 లక్షలు ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని వేరు చేసుకుంటూ ఉంటే సంథింగ్ ఏదో జరుగుతూ ఉంది. ఏదేమైనా ఏ ప్రభుత్వం వచ్చినా, గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చినప్పుడు, గతంలోగా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేయడంతో పాటు మెగాస్టార్ చిరంజీవి లాంటి మహానటుడు, అద్భుతమైన నటుడు, సినిమా ఇండస్ట్రీని ఉన్నత స్థానంలో నిలబెట్టిన ఒక మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తికే అవమానం జరిగేలాగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించడం జరిగింది. ఎటు తిప్పినా ఏది జరిగినా cinema versus politicians, CM, cinema versus CM జరుగుతూ ఉంది ఆ ఉభయ రాష్ట్రాల్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి తాలూకా మాటలను బట్టి ఈ శుక్రవారం లోపు ఖచ్చితంగా, లేకపోతే ఈ వాయిదా లోపు అల్లు అర్జున్ తాలూకా బెయిలు క్యాన్సిల్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన్ని అల్లు అర్జున్, అల్లు అరవింద్ కుటుంబాన్ని సంథింగ్ ఎవరో ఒకరు టార్గెట్ చేశారన్నది ప్రజలకు తెలుస్తూ ఉంది. ఇది ప్రభుత్వమా లేకపోతే పర్సనల్గా రేవంత్ రెడ్డా లేకపోతే వీళ్ళ వెనకాతల ఉండి ఎవరైనా నడిపిస్తున్నారా, ఏది ఏమన్నదా సినిమా ఇండస్ట్రీకి రాజకీయ రంగానికి సంబంధించిన ఒక వారైతే జరుగుతూ ఉన్నది. ఇది ఎలా దారి తీస్తుంది అని మనం ఎదురు చూడాలి. ఏది ఏమైనా ఇంకో విషయం, అల్లు అర్జున్ మాట్లాడుతూ పోలీసు వారు పర్మిషన్ ఇచ్చారు అని అనుకున్నాను, ఎందుకంటే నేను వచ్చేటప్పటికి పోలీసు వారు ఉన్నారు, నా కారుకి దారి తీస్తూ ఉన్నారు, ఎందుకంటే వందలాది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు దారి ఇస్తున్నారంటే ఇప్పుడు ఒక సెలబ్రిటీ పోలీస్ పర్మిషన్ వచ్చిందా లేదా, పర్మిషన్ చదువుకొని ఆయన రాడు, ఆయన వస్తున్నారు. సంధ్యా థియేటర్ వాళ్ళు పోలీసు వారికి ముందుగానే పర్మిషన్ లెటర్ పెట్టారనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో అదే టైంలో పోలీసు బందోబస్తు కూడా థియేటర్ దగ్గర ఉన్నది, పోలీస్ థియేటర్లో ఉంది. ఆయన లోనికి వెళ్ళాడు. ఆ ఇష్యూ నాకు తెలీదు, ఎవరో వచ్చి నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఏదో బయట ఇష్యూ జరుగుతుందని మీరు వెళ్ళిపోండి సార్ అంటే నేను ఇంటికి వచ్చేయడం జరిగింది. నాకు తెల్లవారే వరకు, మరుసటి రోజు వరకు ఈ ఇష్యూ తెలీదు, ఆ అమ్మాయి చనిపోయిన విషయం అని అన్నాడు. ఏది ఏమైనా ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు కానీ అక్కడ డ్యూటీలో ఉన్న పోలీసు వారి మీద ఎటువంటి చర్యలైనా తీసుకున్నారా? ఎందుకంటే ఒక మహిళ చావుకి సరైన బందోబస్తు ఇవ్వకపోవడం, ఎందుకే బందోబస్తు ఇవ్వకపోవడం అన్నది నేను ఎందుకంటున్నానంటే థియేటర్ వారు బందోబస్తు కావాలి, హీరో హీరోయిన్లు వస్తున్నారని చెప్పడం జరిగిందనే లెటర్ చూపిస్తున్నారు, మీడియాలో మనకు వస్తుంది కాబట్టి దానికి తగ్గ బందోబస్తు వారు ఇవ్వాలి. లేదు, పర్మిషన్ లేదు అంటే అల్లు అర్జున్ కారు వచ్చిన వెంటనే దూరం, ఎందుకంటే ఆయన సడన్గా వచ్చేసి మళ్ళీ సామాన్యంగా థియేటర్లోకి బండి వేసుకున్న కారు వేసుకుని దూరిపోవడానికి ఎక్కడో బయట కొంచెం దూరంలోనే ఆపేసి సార్ మీరు థియేటర్లోకి వెళ్ళకూడదు అని ఆపి అక్కడి ఆయన వెనక్కి పంపించేసి ఉండుంటే ఈ ఇష్యూ జరిగి ఉండకపోదు. పోలీసు వారు దగ్గరుండి మన వీడియోల్లో విజువల్స్ చూస్తుంటే పోలీసు వారే దగ్గరుండి ఆయన కారుకి దారిచ్చి లోనికి తీసుకెళ్లారు.
మరొకసారి ప్రతి ఒక్కరు చూడండి, పోలీసు వారు అల్లు అర్జున్ తాలూకా కారుకి దారిస్తూ తీసుకెళ్లారు. సో ఇక్కడ ఖచ్చితంగా పోలీసు వారి బాధ్యత కూడా ఉంది. ఏది ఏమైనా దురదృష్టకరమైన విషయం, ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోవడం చాలా దురదృష్టకరమైన విషయం. అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు కేసును విత్డ్రా చేసుకుంటాను అని ఆ బాధితురాలి భర్త చెప్పడం జరిగింది. ఆయన ఆ తర్వాత ఈ రోజు వరకు, అంటే ఈ రోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడేంత వరకు, సాయంకాలం అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టేంత వరకు కూడా ఆయన మళ్ళీ ఆ రోజు తప్ప ఈ రోజు వరకు కేసుకు సంబంధించిన విషయం మళ్ళీ మాట్లాడలేదంటే దీని వెనకాల కూడా ఏదో జరిగి ఉండొచ్చు. I repeat, మళ్ళీ అల్లు అర్జున్ సారీ చెప్తూ ఇచ్చిన 25 లక్షల రూపాయలు క్యాష్ ఈ రోజు వరకు బాధిత కుటుంబానికి అందలేదు లేదా అందనివ్వలేదు, అందలేదు లేదా అందనివ్వలేదు ఒక పాయింట్ అయితే, కేసు విత్డ్రా చేసుకుంటున్నానని అప్పుడు చెప్పిన వ్యక్తి మళ్ళీ ఇప్పటి వరకు ఆ సబ్జెక్ట్ మాట్లాడకపోవడం మరి కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా మనం ఇందాక అనుకున్నట్టు సినిమా వర్సెస్ సీఎం, నేను పాలిటిక్స్ అంటం లేదు, సినిమా వర్సెస్ సీఎం జరుగుతూ ఉంది రెండు రాష్ట్రాల్లో. ప్రతి ఒక్క, ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, సినిమా ఏదైనా రిలీజ్ చెయ్యాలి అంటే ఆ సినిమాలో ముఖ్య పాత్రధారులు డ్రగ్స్కు సంబంధించిన ఒక 1 minute 2 minutes ad మీరు రిలీజ్ చేయాలి, డ్రగ్స్ వాడకూడదు అని మీరు డిస్ప్లే చేస్తేనే మీకు పర్మిషన్ ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. అది కూడా సంతోషకరమైన మంచి విషయమే. రాబోయే రోజుల్లో, అంటే రాబోయే రోజుల్లో మన నెలలు సంవత్సరాలు కాదు, ఒక వారం రోజుల్లోనే దీనికి సంబంధించిన ఏదో ఒక ట్విస్ట్ అంటూ జరగబోతా ఉంది. ఆ ట్విస్ట్ ఏదో ఉంటే అన్నది మనం చూద్దాం. ఏది ఏమైనా ఈ పర్టికులర్ ఇష్యూలో తప్పెవరిది, ఈ తప్పెవరిది అన్నది కాలం నిర్ణయిస్తుంది. నమస్తే, మీ వినయ్ ప్రకాష్.